దుర్గే స్మృతా హరసి భీతిమశేషజంతోః స్వస్థై స్మృతా మతిమతీవ శుభాన్ దదాసి. అమ్మవారి యొక్క స్వరూపం నామస్మరణ చేస్తే ఏం కలుగుతుంది అంటే దుఃఖనాశనం. దుర్గే స్మృతా హరసి భీతిం అశేష జంతోః, ఏ ఏ జంతువులు ఉన్నాయో అన్ని యొక్క జంతువుల యొక్క దుఃఖాన్ని, దుఃఖార్తిని పోగొట్టేటువంటి నామం అమ్మవారి యొక్క నామం. అందుకే అమ్మదయ ఉంటే అన్నీ ఉన్నట్లే అనుకుంటాం మనం. ఇక్కడ అమ్మవారి యొక్క నామాన్ని చెబుతూ మహాసక్తి అనగానే మనం అనుకుంటాం శక్తి అంటే ఏమిటండి అని. ఇది శక్తి కాదు, మహాశక్తి అనకూడదు దీన్ని. మహా ఆసక్తి అంటే ప్రతి విషయం మనం తెలుసుకోవాలనేటువంటి విషయం ఉన్నప్పుడు ఆసక్తి చూపించాలట. ఆసక్తి లేనిది మనం విషయ జ్ఞానం పొందలేము. అమ్మవారు కూడా అంటే ఎవరెవరిలో ఏదైతే జ్ఞానం తెలుసుకోవాలనుకుంటామో వారి వారి మనసుల్లో వారి వారి హృదయాల్లో ఉండేటువంటి యొక్క ఆ యొక్క ఆసక్తే అమ్మవారి యొక్క శక్తి. దీన్ని చాలామంది మహాశక్తి అంటుంటారు చదివే మార్గంలో. మహాశక్తి కుండలినీ బిసతంతుతనీయసీ. కానీ భాష్యసమ్మతమైనటువంటి నామం అది కాదు. భాష్యసమ్మతమైన నామం ఏమిటి అంటే మహాశక్తి అంటే గొప్పదగు ఆసక్తి కలది. దేని యందు? బ్రహ్మజ్ఞానమునందు తన యొక్క భక్తులకు. అందుకే అమ్మవారి యొక్క త్రిశతీ నామాల్లో కానివ్వండి, అష్టోత్తర నామాల్లో కానివ్వండి, అమ్మవారి యొక్క నామం మనం చూస్తే శ్రీ చంద్రశేఖర భక్తార్తి భంజనాయై రంజనాయై నమో నమః అని మనం చూస్తుంటాం నామాన్ని ఒక చోట. అంటే ఎవరైతే స్వామివారి యొక్క భక్తులున్నారో వాళ్ళని ఉద్ధరించేటువంటి స్వభావం కలది అమ్మవారు. అదే ఆమె యొక్క ఆసక్తి. శ్రీమద్ రామాయణంలో కూడా సకృదేవ ప్రపన్నాయ తవాస్మీతి జయాచతే అభయం సర్వభూతేభ్యో దదామ్యేతద్వ్రతం మమ. ఎవరైతే నన్ను శరణు పొందుతున్నారో వాళ్ళందరినీ కాపాడుతా అని చెప్పాడు స్వామి. అమ్మవారి యొక్క నామాల్లో కూడా నమజ్జనతమో గుణ, ఎవరైతే నమస్కారం చేశారో వాళ్ళ యొక్క తమో గుణాన్ని పోగొట్టేటువంటి స్వభావం కలదు అమ్మవారు.
అటువంటి స్వభావం కలదు కాబట్టి అమ్మవారిని మహాసక్తి అంటున్నారు. అమ్మవారిని అంటే గొప్పదగు ఆసక్తి కలది. శక్తి అంటే మహా ఆసక్తి అంటే ఏమిటి? ఆసమంతాతు సంగహ అంటే పూర్తిగా మన యందు కలిగి ఉండేటువంటి స్వభావం. అంటే నేను వేరు మీరు వేరు అనేటువంటి స్వభావం కాకుండా నేను మీరు ఒకటే అనేటువంటి అభేదాన్ని. అందుకే గురు శిష్యుల స్వరూపం కూడా అంతే చెప్పారు. గురువు శిష్యుడికి చాలా పెద్ద కనిపిస్తుంటాడు, అమ్మో చాలా జ్ఞానం ఉందని. గురువు గారి ప్రేమ ఎలా ఉంటుందండి అంటే, ఈ జ్ఞానం మొత్తం నీదే కదా, నేను ఎవరికి చెప్తాను జ్ఞానాన్ని, మొత్తం నీకే కదా నాయన అని చెప్పి గురువు గారి యొక్క అభేద స్వరూపం వల్లే శిష్యుడికి బాగా వస్తుందట చదువు. అంటే నాలో నేను ఇంత గొప్పవాడు అనుకోడు గురువు. అప్పుడు ఎలా నేర్పించాలో చెప్పేటువంటి గుణం కలదు. అటువంటి గుణాన్ని ఆసక్తి అంటున్నారు. ఆసక్తి ఉన్నప్పుడు మనకు నిద్ర కానీ ఆకలి కానీ దప్పిక కానీ మనకు గుర్తు రావటం. అటువంటి స్వభావాన్ని అమ్మవారు కలిగి ఉన్నారు. అమ్మవారు కలిగి ఉండటం వల్ల మనకు ఆ యొక్క ఆసక్తి వస్తుందన్నమాట. అటువంటి ఆసక్తి జ్ఞానం కలిగేందుకు మార్గాన్ని ఉపదేశించేటువంటి మార్గాన్ని అమ్మవారు మనకి ఇక్కడ చెబుతున్నారు. మహాసక్తి అని ఒక నామం. తరువాతి నామంలో మహాసక్తి కుండలిని. ఇక్కడ రహస్యం ఏమిటంటే, కుండలిని అంటే ఈ రోజుల్లో మనం అనుకునేటువంటి కుండలిని శక్తి కాదు. కుండలిని అంటే ఆ అర్థం కూడా వస్తుంది. కానీ ఇంకో రహస్యం చెప్పారు ఇక్కడ. కుండలిని అంటే కుండలి యస్యాసా అంటే కుండలములు, అంటే చెవులకు ఉండేటువంటి ఆభరణములు, అది కూడా కలది అని అర్థం వస్తుంది ఇక్కడ. సరే, అమ్మవారి యొక్క కుండలాలు ఎలా ఉన్నాయి? మనం తాటంకయుగళీభూత తపనోడుపమండల అని చెప్పుకున్నాం మనం. అంటే తాటంకములు ఈ యొక్క కుండలిని ఎలా ఉన్నాయట అంటే, ఒక కుండలినిలో ఉండేటువంటి రాయి సూర్యుడు అనుకున్నాం, ఇంకో కుండలిలో ఉండేటువంటి రాయి చంద్రుడు అనుకున్నాం. అంటే అమ్మవారి యొక్క స్వరూపం నాభ్యా ఆసీదంతరిక్షం శీర్ష్ణోద్యౌ సమవర్తత అని చెప్తుంది వేదం. అంటే ఆకాశ స్వరూపం అంతా అమ్మవారి యొక్క ఇంతవరకే వస్తే మరి మిగతా స్వరూపం ఏమిటండి అంటే శీర్ష్ణోద్యౌ సమవర్తత, అమ్మవారి యొక్క శిరస్సే అనేక పాలపుంతలకు నిలయం అని చెప్పారు. వామనమూర్తి యొక్క స్వరూపంలో కూడా ఆ సూర్యబింబం ఎలా ఉందట అంటే ముందు ఆయనకు గొడుగు వలె ఉందట సూర్యుడు.
ఇంకా కాస్త పెద్దగైనాడు ఆ సూర్యనారాయణ స్వామి. ఎలా అయినాడట? చెవి ఆభరణంగా అయినా, చెవిమత్ కంకణమై, చెవికి కాస్త ఆభరణమైనాడట. ఇంకా కాస్త పెద్దగైనాడట వామనుడు. ఆ సూర్యబింబం కంఠహారంలో ఉండేటువంటి ఒక రాయిలాగైందట. ఇంకా కాస్త పెద్దగైనాడు వామనుడు. అది ఏమైందట అంటే నడుము భాగంలో ఉండేటువంటి ఒక వడ్డాణంలో ఉండే రాయిలాగైపోయిందట. అంటే అంత పెద్దగా అయిపోతున్నాడు వామనుడు. అది క్రమక్రమంగా ఏమైందట అంటే పాద పాదపీఠమై, వామనమూర్తి యొక్క పాదంలో పాదం పెట్టుకునేటువంటి పీఠం ఏదైతే ఉంటుందో ఆ పీఠం వల్లే మారిపోయింది. ఎవరు? సూర్యుడు. అటువంటి గొప్ప ఆకృతి. అందుకే ఇంతింతై వటుడింతయై మరియు తానంతై నభో వీధిపైరంతై తోయద మండలాగ్రమున కల్లంతై మహర్వాటిపైరంతై బ్రహ్మాండాంత సంవర్ధియై అని చెప్పుకుంటాం మనం భాగవతంలో. అమ్మవారి యొక్క శక్తి కూడా అంతే. కుండలిని అంటే అటువంటి శక్తి కలది. కుండలిని శక్తి వస్తే శరీరం పెరిగిపోతుంది. సూక్ష్మం కావచ్చు, బృహత్ కావచ్చు, స్థూలం కావచ్చు, స్థూలం కావచ్చు. ఏ యొక్క ఆకృతి చూసినా కూడా మనం ఆకృతిలో వెళ్ళిపోతాం. చిన్న కిటికీలోంచి దూరిపోవచ్చు. ఆంజనేయ స్వామి వారు మరి అంత పెద్దగా కారణం ఏమిటండి? ఆయన కుండలిని శక్తి వచ్చింది చెప్పలే ఆయన ఎవరికి. అంటే కుండలిని శక్తి వస్తే అలా ఉంటుందట. అంటే భూత భవిష్యత్తు వర్తమాన కాలాలు తెలియడమే కాకుండా గాల్లో ఎగిరేటువంటి శక్తి వస్తుందట. దూది పింజరం వలె మనం బరువు ఉండం. అటువంటి దివ్యశక్తులు కావాలండి అంటే ఈ యొక్క శక్తిని ఆశ్రయించాలి. శక్తి అంటే అమ్మవారు. అదే మహాశక్తి కుండలిని అని చెబుతున్నారు. అయితే కలియుగంలో ఇటువంటి శక్తులకు తావులేదు. ఇవన్నీ మిగతా యుగాల్లో వరకే సాధ్యములు. ఈ యొక్క కలియుగంలో కొందరికి మాత్రమే సాధ్యం, అందరికీ సాధ్యం కాదు. అంటే ఘటనాఘటన సమర్థులు ఎవరైతే ఉంటారో వాళ్లకు సాధ్యమవుతున్నాయి ఇవన్నీ, అందరి వల్ల సాధ్యం కావు. అయితే ప్రయత్నం చేయడం తప్పులేదు. కుండలిని శక్తి కోసం ప్రయత్నం చేయడం చాలా శ్రేయస్కరం, మంచిది. అయితే ఆ శక్తిని పరిపూర్ణంగా పొందేటువంటి స్వభావం కలవాళ్ళు కొందరే ఉంటారు. యావత్ ప్రపంచంలో ఒక పది మంది ఉండొచ్చు ఈ శక్తి పొందిన వాళ్ళు, తొమ్మిది మందే ఉండొచ్చు కాక అందరికీ ఆ యొక్క శక్తి యొక్క సౌలభ్యం మనకు కలగదు. అది కుండలిని శక్తి అన్నారు. ఇంకా బిసతంతుతనీయసీ, బిసతంతువు అంటే తంతువు అంటే దారం లేదా పోగు. ఏం పోగట అమ్మవారి యొక్క బిసతంతు తనీయసి. తనీయసి అంటే తనీ అంటే శరీరం. అమ్మవారి యొక్క శరీరం ఎలా ఉందండి అంటే బిసం, బిసం అంటే తామర తూడు, బిసతంతువు అంటే తామర యొక్క తూడు నాళం. తామర నాళం ఎలా ఉంటుందో అలా ఉంటుందట అమ్మవారు. ఎంత గొప్పగా చెప్పారండి. తటిల్లతా సమరుచి అని చెప్పిన తర్వాత మళ్ళీ తర్వాత నామంలో మన కొన్ని నామాల తర్వాత వచ్చే నామం బిసతంతు తనీయసి. తామర తోడు ఎలా ఉంటుంది అంటే మనం చూడాలి, గమనించాలి తామర తోడు ఎలా ఉంటుందో. తామర తోడు నీళ్ళలో ఉంటుంది. తామర తోడు కింద ఒక బీజం ఉంటుంది. ఆ బీజం నుంచి తామర తోడు పెరిగి పైన పుష్పం ఉంటుంది. వాస్తవానికి పుష్పం చాలా పెద్దగా ఉంటుంది, తామరతోడు చాలా చిన్నగా ఉంటుంది. అంతేకాకుండా తామరతోడు చల్లగా ఉంటుంది. అమ్మవారి యొక్క శరీరం తామరతోడు వలె నాజూకుగా, ఏమాత్రం మనం తామరతోడు ఇట్లా పట్టుకున్నా ఈ యొక్క గోరు యొక్క క్షతం దెబ్బ కనిపిస్తుంది అక్కడ. అటువంటి సున్నితమైనటువంటి శరీరం కలదని ఒక అర్థం, అంత చల్లగా ఉండేటువంటి స్వభావం కలదని ఇంకో అర్థం, అంత సన్నగా ఉండేటువంటిది ఇంకో అర్థం. బిసతంతు తనీయసి అమ్మవారి యొక్క స్వరూపం మనకి ఇక్కడ చెప్తున్నారు. అందువల్ల ఈ నామానికి చాలా విశేషార్థాలు చెప్పారు. అవన్నీ కాకుండా తాత్పర్యార్థాన్ని మనం గ్రహిస్తూ ఉన్నాం. అందువల్ల అమ్మవారి యొక్క నామాల్లో మహాసక్తి కుండలిని బిసతంతు తనీయసి అని చెప్పుకుంటున్నాం. ఒక్కొక్క నామాన్ని మనం చతుర్థంతంలో చెప్పుకుంటాం కాబట్టి మహాశక్త్యై నమః, కుండలిన్యై నమః, బిసతంతుతనీయస్యై నమః అని చెప్పుకోవాలి మన నామాన్ని. కాబట్టి ఎవరైతే ఈ యొక్క నామాలు వింటారో వాళ్లకు తాపహరమట. తాపహరం అంటే ఒంట్లో ఉండేటువంటి వేడి హరించిపోతుందన్నమాట. అటువంటి స్వభావం కలది అమ్మవారి యొక్క నామము యొక్క మహాత్మ్యం. శ్రీమాత్రే నమః.